ఏంటండి ఐక్యత అంటే? ఎలా ఉంటుంది ఐక్యత? కొట్టుకోవడమా? ఒకరినొకరు దూషించుకోవడమా? అవమానపరచుకోవడమా? ఏంటి ఐక్యత అంటే? ఈ మధ్య ఇలాంటివే చూస్తున్నాం. హాయ్, ప్రైజ్ లార్డ్. యేసుక్రీస్తు జీవము కలిగిన నామంలో మీ అందరికీ మన Jesus Loves Prayer Ministries పరిచర్య తరపున వందనాలు తెలియజేస్తున్నాను. ఎలా ఉన్నారు? మేము కూడా చాలా బాగున్నాం. మీ అందరూ చేస్తున్న ప్రార్థన ద్వారా దేవుడు మమ్మల్ని క్షేమంగా ఉంచి మన Jesus Loves Prayer Ministries ఈ సేవను చాలా అద్భుతంగా తనకు మహిమకరంగా జరిగించుకుంటూ వస్తున్నాడు. ఇంకా మీరు బలంగా ప్రార్థన చేయండి. ఈ యొక్క సేవను దేవుడు ఇంకా వృద్ధిపరిచి అనేక మందికి దేవుని రాజ్య మార్గముగా ఈ యొక్క సేవను ఒక మార్గముగా ఉంచి అనేకులకు ఆశీర్వాదకరంగా అనేకులు ఆయన సన్నిధానంలో చుటకు ఇంకా ఉజ్జీవనకరంగా దేవుడు నడిపించాలని మీ అందరూ మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకొని నేను విజ్ఞాపిస్తున్నాను. అయితే ఈ యొక్క సమయంలో దేవుడు మీ మధ్యకు వచ్చి ఈ వీడియో చేయటానికి ఇచ్చిన ఒక ధన్యతను బట్టి, సమయాన్ని బట్టి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు మనము ఐక్యత గురించి మాట్లాడబోతున్నాం. ఏంటండి ఐక్యత అంటే? ఎలా ఉంటుంది ఐక్యత? కొట్టుకోవడమా? ఒకరినొకరు దూషించుకోవడమా? అవమానపరచుకోవడమా? ఏంటి ఐక్యత అంటే? ఈ మధ్య ఇలాంటివే చూస్తున్నాం. ఒకరినొకరు దూషించుకోవడం, కొట్టుకోవడం, మనస్తాపాలు, విరుద్ధమైన మాటలు, అవమానాలు. అయితే దేవుడు ఐక్యత ఈ రీతిగా మనకు నేర్పిలేదు. ఐక్యత అంటే ప్రేమించుకోవడం, ఒకరిని ఒకరు ప్రోత్సహించుకోవడం, ఒకరిని ఒకరు సహాయం చేయడం, వృద్ధిపరచుకోవడం, బుద్ధి చెప్పుకోవడం, హెచ్చరించుకోవడం, ప్రేమ కలిగి ఉండడం. దేవుడు మనకు అదే నేర్పించాడు. యేసుక్రీస్తు ఈ లోకంలో మానవునిగా జీవించినప్పుడు తన శిష్యుల కూడా నేర్పించింది ఇదే. అందరూ ఐక్యముగా ఉండాలి, అందరూ ప్రేమ కలిగి ఉండాలి, ఒకరినొకరు దూషించుకుంటూనో అబద్ధపు మాటలు మాట్లాడుతూనో అవమానము పరుచుకొని జీవించడం కాదు. అయితే ప్రస్తుత దినమానంలో కుటుంబంలో కానీ, సంఘాల్లో కానీ, సమాజంలో కానీ ఈ ఐక్యత మనము చూడలేకపోతున్నాం.
దేవుడు మనకు నేర్పిన ఐక్యత మనం నేర్చుకోవాలి. సహోదరులు ఐక్యత కలిగి ఉండుట దేవునికి ఎంతో మనోహరం అంట, చాలా ఇష్టము, రమ్యమైనది అది. అలా జీవించడం సాధ్యమవుతుందా? ఒక కుటుంబంలో తోడబుట్టిన అన్న తమ్ముళ్ళు, చెల్లెలు, అక్కలకే ఈ ప్రేమ లేదండి, చచ్చిపోతుంది. దేవుడు చెప్తున్నాడు కదా, ఆఖరి రోజులో నిజమైన దేవుని ప్రేమ చల్లారిపోతుందంట. అలాంటి పరిస్థితులు చూస్తున్నాం. అయినప్పటికీ అన్యులలో ఇలాంటి ప్రేమ తగ్గిపోయినా క్రీస్తును నమ్మిన మనము క్రీస్తును స్వంత రక్షకుడు అని ఆయన బిడ్డలముగా జీవిస్తున్న మనలో ఆ ప్రేమ తగ్గిపోకూడదు, ఆ ఐక్యత తగ్గిపోకూడదు. మీకు జరిగిన ఒక ఘటన చెప్తాను. ఒక సహోదరి నాట్లో మాట్లాడుతుంది. ఆ సహోదరి బాధతో వేదనతో మాట్లాడుతుంది. ఏంటో తెలుసా? తన అత్తగారికి చాలా అనారోగ్య పరిస్థితి, లేవలేని స్థితి. అయితే ఆ ఆ సహోదరి పరిస్థితి ఏంటో తెలుసా? ఆ కుటుంబంలో ఆమె ఒక్కతే పని చేయాలి. భర్త ఉన్నా తాగుబోతూ, కొడుకున్న ప్రయోజనం లేని పరిస్థితి. తను కుటుంబాన్ని పోషించుకోవాలి. ఉదయకాలాన్నే నాలుగు గంటలకు వేకువజామున లేచి తనకున్న పశువులను చూసుకుంటూ అదంతా క్లీన్ చేసుకొని ఆ పశువులకు కావాల్సిన ఆ ఆ ఆహారం తెస్తూ, గడ్డిని తెస్తూ, పాలు పిండుతూ, ఆ పాలు ద్వారా వచ్చే ఆదాయం ద్వారానే ఆ ఒక కుటుంబం నడుస్తుంది, పోషింపబడుతుంది. దేవునికి స్తోత్రం. ఆమె కూడా అనురాలై దేవుని నమ్ముకొని దేవునిలో విశ్వసించి జీవిస్తున్న ఒక స్త్రీ సహోదరి. ఇలాంటి పరిస్థితుల్లో ఆమె ఒక్కతే కష్టపడాలి, ఇంట్లో అంత బాధ్యత చూసుకోవాలి. ఇప్పుడు అత్తగారిని కూడా చూసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఫస్ట్ నుంచి అత్తగారిని చూసుకుంటుంది. ఇప్పుడు కొద్దిగా అనారోగ్య పరిస్థితి వచ్చిందని తన భర్త అన్నవారి ఇంటికి పంపిస్తే వాళ్ళు అన్నారంట, లేదు లేదు మేము చూసుకోము, మీరే చూసుకోండి, తీసుకొని వెళ్ళిపోండి మా అని. ఎక్కడుంది ఐక్యత? అన్న తమ్ముల మధ్య తన స్వంత తల్లిని కూడా చూసుకోలేనటువంటి పరిస్థితి, గొడవలు. మేం మా ఇంట్లో పెట్టుకోమని ఒక్క ఒక కొడుకు, ఇంకో కొడుకు మాకు పనులు ఉన్నాయి మేము వెళ్ళాలి, ఉదయకాలంలో వెళ్తాం, మేము చూసుకోలేమని మరొక కొడుకు. ఇప్పుడు తన మీద భారం పడింది. నేను ఎలా చేశాను, ఎలా మేనేజ్ చేశాను, ఎలా చూసుకునేని, తన అత్త లేవలేని పరిస్థితి, అంతా చేసి పెట్టాలి, ఇటు పని కూడా చేసుకోవాలి. బాధ అనిపించింది తనకి. స్వంత కొడుకులే ఆ తల్లిని వదిలేశారు కదా, కొన్ని రోజుల పాటు చూసుకోవచ్చు కదా, అన్నీ ఉన్నప్పుడు వచ్చారు, ఇప్పుడు తన తల్లి ఏమీ లేని స్థితిలో, పడిపోయిన స్థితిలో వదిలేశారు. ఇలాంటి పరిస్థితి ఎంతో మంది కుటుంబాల్లో ఉన్నాయండి సమాజంలో. ఇది అనారోగ్య పరిస్థితి కాదు, ఇంకా విధ విధముగా సమస్యల ద్వారా చిక్కుకొని ఎవరు లేక, ప్రేమ లేక, మనవారు అనుకున్న వారు ఎవరు లేక, ఐక్యత లేక కుటుంబంలో చల్ల చెదరైపోతున్నారు. ఇదే ఆ దేవుడు మనల్ని నేర్పించింది ఐక్యత. ఈ ప్రేమన దేవుడు మనకు నేర్పించింది కాదు. మంచి సమరయుడు ఏం చేశాడండి? అక్కడ ప్రాణాపాయ స్థితిలో ఉంటున్న ఆ వ్యక్తిని కాపాడాడు. అలాంటి ప్రేమ మనలో ఉందా? మన వారిని మనమే చూసుకోలేకపోతుంటే ప పరాయులను ఎలా ప్రేమిస్తాం? నిన్ను వలె నీ పొరుగు వారిని కూడా ప్రేమించమన్నాడు దేవుడు. అలాంటి మనస్సు ఎలా వస్తుంది? నీ కుటుంబస్తులనే నువ్వు చూసుకోలేకపోతున్నావు, నీ సహోదరినే నీ సహోదరుని నువ్వు ప్రేమించలేకపోతున్నావు, పొరుగు వారిని ప్రేమించడం సాధ్యమా? ప్రేమించాలి. అదే దేవుడు మనకు నేర్పిస్తున్నాడు. ఎంతమంది కుటుంబాల్లో ఇలాంటి పరిస్థితి ఉందో జాగ్రత్త పడండి. వేషధారణ జీవితం మనం జీవించకూడదు. క్రైస్తవులు అనుకుంటూనే దేవునికి విరుద్ధమైన కార్యాలు చేస్తే దేవుడు ఒక వ్యభిచారినైనా క్షమిస్తాడు, కానీ వేషధాన్ని క్షమించడు. అలాంటి బ్రతుకులను మనం మార్చుకోవాలి. అలాంటి మనస్తత్వాన్ని మనం మార్చుకొని నిజమైన ప్రేమ కలిగి నిజమైన ఐక్యతతో మనము జీవించాలండి. అదే దేవుడు మనకు చెప్తున్నాడు. అంత్యకాల దినమానంలో మనం ఉన్నాం. మార్చుకుందాం మన బ్రతుకుల్ని. దేవునికి ఇష్టంగా క్రీస్తు మనస్సు కలిగి మనం జీవించడానికి ప్రయత్నిద్దాం. దేవుడు దానికి సహాయంగా మనకు సహాయ ఆత్మను అనుగ్రహించాడు, పవిత్రాత్మను అనుగ్రహించాడు, పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయకుడుగా ఉంటున్నాడు. మీరు ప్రయత్నిస్తే ఖచ్చితంగా దేవుడు మీకు సహాయం చేస్తాడు. అలాంటి మనస్సు కలిగి జీవించుటకు దేవుడు ఈ చిన్ని మాటల ద్వారా దేవుడు మనందరినీ దీవించి మనలో ఒక మార్పు తెచ్చి అనేకులకు మాదిరిగా వెలుగుగా ఉండుటకు దేవుడు కృపను అనుగ్రహించని, దేవుడి వాక్యాన్ని దీవించని. Amen. Praise the Lord. God bless you all.